హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మా అన్నయ్య వాళ్ళ బాబు వేదాంశ్ birthday అండి. సో మా అన్నయ్య వాళ్ళ బాబు ఫస్ట్ birthdayని ఇంటి దగ్గర చుట్టాలందరినీ పిలిచి గ్రాండ్గా ఫంక్షన్ చేసి వాళ్ళందరికీ మంచిగా భోజనం పెట్టి పంపించాలి అనే ఆలోచన కాకుండా ఆకలితో ఉన్న 10 మంది కడుపు నింపాలి, అనాథలుగా ఉన్న 10 మందిని చేరతీయాలి అనే ఆలోచనతో ఒక oldagehomeలో food డొనేట్ చేపించి అక్కడే birthday అయితే సెలబ్రేట్ చేశాడండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకు అంటే చుట్టాలందరికీ పిలిచి మనం ఎంత గ్రాండ్గా మనం ఫంక్షన్ చేసినా అది బాగాలేదు ఇది బాగాలేదు అని వంకలు పెడతారు తప్ప చాలా బాగా చేశారు అని ఒక్కరు కూడా అనరు. మనం ఎంత గ్రాండ్గా చేసినా అదే food లేని ఆకలితో ఉన్న 10 మంది కడుపు నింపితే వాళ్ళు మంచి మనసుతో చల్లని దీవెనలు ఇచ్చి బాబుని ఆశీర్వదిస్తారు. మీరేమంటారు? కమెంట్ చేయండి. అయినా ఇప్పుడు oldagehomes, children's homes చాలా ఎక్కువైపోతున్నాయి కదండి. నేటి యువతి యువకులే రేపటి వృద్ధులు అనే విషయాన్ని అందరం మర్చిపోతున్నాము. కొంతమంది అయితే మరీ దారుణమండి. పెళ్లి చేసుకునే ముందే పెళ్లి కొడుకు ఎవరు ఉండకూడదు అని ముందే కండిషన్ పెడుతున్నారు. లేని వాళ్ళనే మేము చేసుకుంటాము, ఉంటే వాళ్ళని ఎవరు చూసుకుంటారు అని అంటున్నారు. అలా అనే ముందు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మీ తల్లిదండ్రులు ఎవరు చూసుకుంటారు అనే విషయం గుర్తుండాలి కదండి. తల్లిదండ్రులు ఆడపిల్లనైనా మగపిల్లలనైనా కని పెంచి ఎన్నో త్యాగాలు చేసి వాళ్ళ సంతోషాలని పక్కన పెట్టి పిల్లల్ని ఒక ప్రయోజకులు చేయడానికి ఎంతో కష్టపడతారు. పిల్లలు ఒక స్థాయికి వచ్చిన తర్వాత తల్లిదండ్రుల కష్టం మొత్తం మర్చిపోయి తల్లిదండ్రులను రోడ్డున పడేస్తున్నారు. లేదంటే ఇదిగోండి ఇలా oldagehomeలో జాయిన్ చేస్తున్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా ఇప్పుడు సీనియర్ సిటిజన్ హోమ్స్ అని వస్తున్నాయి, దానిలో వెళ్ళి జాయిన్ అయిపోతున్నారు, అక్కడే ప్రశాంతంగా ఉంది అని. ఎందుకు అంటే ఇప్పుడు ప్రస్తుత సమాజం ఎలా తయారయ్యింది అంటే మనము మన కోసం మనం ఆలోచించేలాగా ఎవరూ లేరు. నేను నా కోసం నా సంతోషం అనే ఆలోచిస్తున్నారు, అటు తల్లిదండ్రులైనా ఇటు పిల్లలైనా సరే. తల్లిదండ్రులు అంత కష్టపడి మనల్ని పెంచారు, ఆ కష్టం మనం మర్చిపోకూడదు, తల్లిదండ్రుల్ని హ్యాపీగా చూసుకోవాలని పిల్లలకు ఉండట్లేదు. అలాగే పిల్లల కోసం ఇంత కష్టపడ్డాము, పిల్లల్ని ఎలా చూసుకున్నాము, సో వాళ్ళ సంతోషం కోసం మనము కోడల్ని మంచిగా చూసుకుందాము అని చెప్పి అత్తమామలకు ఉండట్లేదు పేరెంట్స్కి. ఒక ఇంట్లో పురుషుడి బాధ్యత ఎక్కువగా ఉంటుందండి. ఆ ఇంటిని కరెక్ట్గా మేనేజ్ చేసుకోగలిగితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అటు పేరెంట్స్కి వాల్యూ ఇవ్వాలి, అలాగే వైఫ్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉండాలి. ఏ టైంలో ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో ఆ టైంలో ఇస్తూ ఎవరికి ఎలా నచ్చ చెప్పాలో తెలిస్తే ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అటు పేరెంట్స్ని చూసుకోగలడు, ఇటు వైఫ్ని చూసుకోగలడు. సో ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. అలాగే అత్తమామలు కూడా బయట నుంచి వచ్చిన అమ్మాయిలాగా కాకుండా మన ఇంటి ఆడపిల్లలాగా చూసుకోవాలి కోడల్ని. అలాగే కోడలు కూడా మన అమ్మా నాన్నని మనం ఎలా చూసుకుంటున్నామో, మన కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారో అలాగే హస్బెండ్ వాళ్ళ అమ్మా నాన్న కూడా అంతే కష్టపడి తనని పెంచుంటారు కదా, తనని మన అమ్మా నాన్నలా చూసుకోవాలి అని తనకు ఉండాలి. సో మనము మన ఫ్యామిలీ అనుకొని కొంచెం అడ్జస్ట్ అయ్యి ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎలాంటి oldagehomes కూడా ఎక్కువ అవ్వవు. పెద్దబొడ్డుపల్లి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఈ oldagehome ఉందండి. మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు.
అయింది. నేను ఇందులోకి రావడం అయితే 2022లో వచ్చాను.
ఓకే.
2022 ఏప్రిల్లో జాయిన్ అయ్యాను. అంతవరకు చాలామంది చేశారు, వెళ్ళిపోయారు. అయితే 2023 ఆగస్టు వరకు ఇక్కడ శాలరీస్ వచ్చాయి.
ఓకే.
తర్వాత నుండి ఏం లేవు, ఆగిపోయినాయి, ఫండ్స్ రావట్లేదు.
ఇప్పుడు ఎవరు శాలరీస్ ఎవరు ఇస్తారు, ఎవరు చూసుకుంటారు?
మాకు పెద్ద ఆయన ఉన్నారు, సెట్టిపల్లి ఆయనే, ఆయన కూడా అక్కడ లోకల్ ఆయనే.
ఉన్నారు. ఓకే. ఇక్కడ లోకలేనా? ఆ!
వైజాగ్లో 2 ఆశ్రమాలు ఉన్నాయి అక్కడ. ఆయన అక్కడ ఉంటాడు, నేను ఇక్కడ. ఎందుకంటే పుట్టినూరులో ఒకటి ఏదో ఉండాలి కదా అని ఆయన పట్టుదల మీద అలా రన్ చేస్తున్నాం దీన్ని.
ఆ! ఓకే.
ఏదైనా ఉంటే డోనర్స్ మీద ఇలా ఎవరైనా వస్తే నడుస్తుంది.
ఆ!
అంటే అందరూ food ఇవ్వరు కానీ అందరూ కొంతమంది కిరాణా ఇస్తారు.
ఓకే.
అది లేనప్పుడు మనం ఆ కిరాణా వాడుకొని వంట చేసి పెడతాం. అంటే అప్పుడు నేను వచ్చేటప్పటికి ఈవినింగ్ ఒక్క పూట ఉండేది అక్కడ food.
అమ్మో!
నేను వచ్చి నేను బాక్స్ తెచ్చుకొని నేను తినేవాడిని, వీళ్ళందరూ చూసేవాళ్ళు.
మరంత
నాకు బాధ అనిపించి తర్వాత నేనే మధ్యాహ్నం కూడా స్టార్ట్ చేశాను అనమాట.
ఓకే.
అండ్ మార్నింగ్ టిఫిన్ అంటే ఎవరన్నా ఇస్తే తీసుకుంటాం, లేదనుకుంటే ఈవినింగ్ food ఎక్కువ పెడతాను. కొంతమంది మజ్జిగ వేసుకొని అన్నాలు తీసుకుంటారు అన్నమాట. అది అలా రన్ అవుతుంది.
ఎంతమంది ఉంటారండి?
ఇక్కడ లోపల మొన్నటి వరకు 20 మెంబర్స్ ఉండేవాళ్ళు. ఒక ఆయన అనకాపల్లి ఆయన, అంటే ఆయనకి ఎవరూ లేరు, ఇల్లు ఫ్యామిలీ అన్నీ పోయాయి.
హ్మ్.
ఆయన ఏంటంటే పెన్షన్ తీసుకొని అనకాపల్లి వెళ్ళాడు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి. ఆ రాత్రికి ఆయన అక్కడ చనిపోయాడు.
హ్మ్. అబ్బా!
ఇంకొక నలుగురు ఫ్యామిలీస్కి అప్పచెప్పేసాము. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నవాళ్ళు అయితే 15 మెంబర్స్ ఉన్నారు.
హ్మ్. వీళ్ళందరూ ఫ్యామిలీస్ లేని వాళ్ళేనండి?
ఫ్యామిలీస్ ఉన్నవాళ్ళు ఉన్నారు, భార్య వదిలేసిన వాళ్ళు, ఉన్నారు కొంతమంది ఉండి వదిలేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎవరు లేని వాళ్ళు.
ఉన్న వాళ్ళు కూడా వదిలేసినోళ్ళు. ఓకే. ఇప్పుడు వీళ్ళని ఎలా గ్యాదర్ చేస్తారు మీరు?
మనం గ్యాదర్ చేయడం అంటే నేను ఈవినింగ్ నాకు టైం ఉన్నప్పుడు అలా కాంప్లెక్స్ సైడు 5 రోడ్ల జంక్షన్ అలా తిరుగుతాను నేను. ఇప్పుడు అలా రోడ్ల మీద తిరుగుతుంటాం కదా, తిరిగినప్పుడు రోడ్డు సైడ్ ఎవడన్నా కనపడితే అడుగుతాను, వస్తామంటే తీసుకొచ్చి పెడతాను.
హ్మ్.
ఉంటే ఉంటారు, లేకపోతే ఇంకా వాళ్ళు కొంతమంది చెప్పకుండా వెళ్ళిపోతారు.
హ్మ్.
అది అలా గ్యాదర్ చేస్తాను. కొంతమంది ఏంటంటే ఇళ్ళల్లో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల తెలుసుకొని అడ్రస్ పట్టుకొని వచ్చేస్తున్నారు.
వస్తారా? ఇప్పుడు మేము ఎక్కడైనా అంటే ఇప్పుడు ఎవరైనా వీడియో చూసి కానీ మేమైనా ఎవరైనా కనిపిస్తే ఇక్కడికి తీసుకురావచ్చు.
తీసుకురావచ్చు, తీసుకొచ్చినా పర్వాలేదు.
హ్మ్.
మీకు మ్యాక్సిమం ఎంతమంది అయినా పర్వాలేదు, తీసుకురావచ్చు.
హ్మ్.
ఎందుకంటే కిందన కూడా అడ్జస్ట్ అయిపోతారు.
హ్మ్.
మొన్న బాత్రూములు కూడా ఇండియన్ ఉండేవి. మొన్న ఒక ఆయన కుసలపూడి ఆయన అవుటాపులు ఎక్కడో ఉంటారు, ఆయన restaurant పెట్టించాడు అనమాట.
హ్మ్.
అన్నీ బాగానే ఉన్నాయి. ఎందుకంటే నేను చెప్పుకోవడం గొప్పని కాదు కానీ, నేను వచ్చినాక ఏంటంటే మొత్తం అన్నీ ఒక డెవలప్ చేసి కొట్టి పెట్టాను అనమాట.
హ్మ్.
నీట్‌నెస్ చూస్తే తెలుస్తుంది కదండీ! ఇప్పుడు
అప్పుడు
హ్మ్.
నీట్‌గా ఉందని.
వాళ్ళు అంతకుముందు వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టారు వీళ్ళని.
హ్మ్.
కొట్టేయడం, తిట్టేయడం, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, ఇలా ఇబ్బందులు పెట్టడం వల్ల బ్యాడ్ రిమార్క్ వెళ్ళింది దీని మీద.
హ్మ్.
మా సార్ ఏంటంటే నేను వచ్చిన తర్వాత దాన్ని అలా నా మీద నమ్మకం ఉండడం వల్ల నా మీద పెట్టేసి ఆయన అక్కడ ఉంటున్నాడు అనమాట.
హ్మ్.
అది ఆయన అప్పుడప్పుడు వస్తుంటాడు, చూసి వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఓకే. మెయింటెనెన్స్ ఎలా అదే ఎంతమంది చూసుకుంటారిలా?
మెయింటెనెన్స్ అంటే ఇదివరకు శాలరీస్ వచ్చేవి, కుకింగ్ ఉండేవాళ్ళు. నా ప్లేస్లో నేను మేనేజర్ని, ఓ నైట్ వాచ్మెన్ ఉండేవాడు. ఇప్పుడు శాలరీస్ లేవు కదా, అన్నీ నేనే.
హ్మ్.
ఇంకా నేను ఏంటంటే 8 to 8:30 వరకు ఉంటాను.
హ్మ్.
తర్వాత ఇక్కడే నేను లోకల్లోనే ఉంటున్నాను.
హ్మ్.
ఏదైనా ప్రాబ్లం ఉంటే అన్నీ ఫోన్ చేసి వచ్చేస్తాను. అది మార్నింగ్ 9:30 కల్లా నేను ఇక్కడ ఉంటాను.
ఓకే. అందరూ జెంట్సే గదా?
జెంట్సే, లేడీస్ ఉండరు.
హ్మ్.
లేడీస్కి మనకి కొవ్వూరులో ఉంది, రోలుగుంట దగ్గర కొవ్వూరు.
కొవ్వూరు. ఓకే.
ఇక్కడ ఓన్లీ జెంట్స్.
ఇప్పుడు వీళ్ళకి ఫుడ్డు పెట్టాలి అంటే అమౌంట్ అయితే ఎంత ఇవ్వాలి?
food అంటే ఇప్పుడు నేను తీసుకున్నది మన దగ్గర 2000 తీసుకున్నాను.
హ్మ్.
నాకు 2 పూటలకి సరిపోద్ది ఈరోజు నైట్కి కూడా.
ఈరోజు నైట్‌కి కూడా హ్మ్.
అది మీ పేరు మీద 2 పూటలు పెడతాను అన్నమాట.
హ్మ్.
నేను ఎక్కువ ఏంటంటే హోటల్లో మనకి ఎంతో ఎక్స్పెన్స్ అవుతుందో అంతే తీసుకున్నాను. అది కూడా అందులో ఒక 100, 200 మిగులుతుంది.
హ్మ్.
ఆ మిగిలింది ఏదైనా మెయింటెనెన్స్కి ఉపయోగించుకుంటాం అన్నమాట, ఉపయోగించుకుంటాం.
మళ్ళీ తర్వాత రోజుకైనా యూజ్ అవుతది కదా!
మాకేమవుతుందంటే వస్తే ఒకే రోజు వస్తున్నాయి, లేకపోతే రావట్లేదు.
హ్మ్. తర్వాత రోజు ఏమీ లేనప్పుడు ఇవి వాడుకుంటారు.
రేపు ముగ్గురు వచ్చారు, రేపు ముగ్గురు పెడతా అన్నారు.
రేపటికి.
అయితే ఒకళ్ళని ఇద్దరిని ఫుడ్కి పెట్టి ఇంకొకరిని నెక్స్ట్ డేకి షిఫ్ట్ చేశాను.
ఆ!
కొంతమంది ఒప్పుకోరు, కిరాణా తీసుకుంటా.
లేదంటే కిరాణా తీసుకోవడం. హ్మ్.
మరీ ఇబ్బంది పెట్టేస్తే కిరాణా ఇచ్చేయమంటాను అనమాట.
హ్మ్.
ఎందుకంటే కొంతమంది అదే రోజు పెడతామంటారు, మాకు అదే రోజు కావాలండి అంటారు.
హ్మ్. ఒకేసారంటే అవ్వదు.
మరి ఇంకా ఇప్పుడు వాళ్ళదే మనం కాదనలేము.
అయ్యో!
సంవత్సరానికి ఒకసారి ఏదో పుట్టినరోజు ఏదో చేసుకుంటాం, వాళ్ళకి ఒక సెంటిమెంట్ ఉంటుంది.
అదే. హ్మ్.
అలాంటి వాళ్ళని లేదంటే రేపే కావాలంటే అయితే మీరు కిరాణా రూపంగా ఇచ్చినా పర్వాలేదని చెప్పి తీసుకుంటాం.
హ్మ్.
అది అలా జరుగుతుంది. ఏంటంటే మున్సిపాలిటీ బిల్డింగు, పవరు, నీళ్ళు మున్సిపాలిటీ ఇస్తుంది కాబట్టి రన్ చేస్తుంది, లేకపోతే రన్ చేయలేదు, కష్టం.
హ్మ్. లేదంటే కష్టం.
food వరకు ఇలా డోనర్స్ మీద.
హ్మ్.
ఏంటంటే మా సార్ ఏంటంటే ఎంఓయు మున్సిపాలిటీ నుండి ఇచ్చారన్నమాట, food మేము అని తీసేసుకున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఫుడ్కి ఇంకా వాళ్ళకి సంబంధం లేదు, ఓన్లీ ఎవరైనా డోనర్స్ రూపంలో వచ్చి పెడితే తీసుకుంటున్నాం అన్నమాట.
ఓకే.
అలా అని మేము ఎక్కడికి వెళ్ళం, షాపులకు కానీ ఇళ్ళకి కానీ ఎక్కడికి వెళ్ళం.
హ్మ్. హ్మ్.
స్వచ్ఛందంగా ఎవరైనా తెలుసుకొని వస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు, అంతే.
అదే ఇంతకుముందు ఇద్దరు ముగ్గురిని బయట కూర్చోవడం చూసాను నేను.
అదే.
కానీ అది రన్ అవ్వట్లేదేమో అనుకున్నా. ఇప్పుడు మా అక్క వాళ్ళు చెప్పే వరకు ఇక్కడ oldagehomehomes ఉంది అని తెలీదు ఇప్పటి వరకు.
మనకి ధర్మసాగర్ నుండి ఎక్కువ వస్తారు.
ఆ! అంటే మేము హైదరాబాద్‌లో ఉండేవాళ్ళం ఇప్పటి వరకు.
ఆహా, ఓకే.
దానివల్ల తెలీదు. అదే ఇప్పుడు వీడియో పెడితే కొద్దిగా చుట్టూ ఉన్న వాళ్ళకి తెలుస్తది కదా!
అవునవును. తెలుస్తుంది. మన యేసుబాబు ఈయన కూడా సపోర్ట్ చేస్తారు, ఆయన కూడా తీసుకొస్తుంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది అలాగే చాలామంది అలా పర్వాలేదండి. ఎందుకంటే మాకు మంత్‌లో ఒక 1 వీక్ 10 డేస్ రాకపోయినా మిగతా 20 డేస్ నడుస్తది.
హ్మ్.
అలాగని మాకు ఇబ్బంది ఉండదు. ఇబ్బంది పెట్టను. కిరాణా ఉంటది, రైస్ ఉంటది, అన్నీ ఉంటాయి.
హ్మ్.
వంట చేసి పెట్టేస్తాను నేనే. ఇంక నేనే. ఎందుకంటే ఇంకెవరూ లేరు కదా! కర్రీస్ ఏమైనా ఉంటే మేము ఇంటికాడ మా మిసెస్ దగ్గర చేయించేసి తెచ్చేసుకుంటాను.
హ్మ్.
ఓన్లీ రైస్ ఇక్కడ పెట్టుకుంటానమాట.
హ్మ్.
అది. గ్యాస్ ఉంది. ఇండక్షన్ స్టవ్ పెట్టాను.
హ్మ్.
ఒక మేడంని అడిగితే అది ఇచ్చారు. అంటే పవర్ గ్యాస్ సడెన్‌గా అయిపోతే దాని మీద.
మరి ఓల్డ్ పీపుల్స్ కదండీ! మీకు ఏమైనా ఇబ్బంది పెడతారా ఎవరైనా?
పెడతారండి ఇంకా.
ఓకే.
ఇప్పుడు మన ఇంట్లోనూ ఒక పర్సన్‌తోనే పడలేము.
హ్మ్. అదే గదా! అదే ఇంతమందిని ఒకే దగ్గర మెయింటైన్ చేయడం అంటే కష్టం గదా!
ఈళ్ళు ఒక 15 మందంటే నాకు సాయంత్రానికైతే మెంటల్ టార్చర్ వచ్చేద్ది.
ఇంక ఈళ్ళు చిన్న పిల్లల టైపే కదండీ
హ్మ్.
ఆ!
ఇంకా.
ఆ!
ఆళ్ళు మార్నింగ్ వచ్చేసరికి ఆళ్ళు ఆయన ఇలాగ, ఈయన ఇలాగ.
మనం పిల్లల్ని ఎలా చూసుకోవాలో ఇక్కడ అలాగే.
మరి ఈవినింగ్ నాకు ఇంక అలవాటయిపోయింది.
<chuckles> ఆ!
ఇంకా ఆ టార్చర్ ఉంటది.
అదే.
చిన్న పిల్లల్లాగా ఏదో అలా.
అంటే ఒకరిద్దరిని మెయింటైన్ చేయడం
ఇంకా మనం ఇంకా వేయటం కదా
ఈ
కష్టం.
పని.
క్లీనింగ్ ఏటంటే ఇంక ఈళ్ళే చేసుకోవడం. మరి ఇంకెవరు లేరు.
లేరు.
ఏంటంటే పనేం లేదు కదా! అలా నాలుగు కీళ్ళు ఆడతాయని చెప్పేసి పని చేసుకోమంటాను నేనే.
హ్మ్. అంతే.
మంచిది.
అక్కడ ఆ!
అలా కూర్చొనున్న వాళ్ళకి ఏం ఊసిపోదు కదా!
అక్కడే ఆళ్ళకి ఒకళ్ళ మీద ఒకళ్ళకి గొడవలు.
హ్మ్. <chuckles> పని చేయడానికి.
అలా అని చెప్పేసి నడిచేవాళ్ళు ముగ్గురు, నలుగురు ఉన్నారంతే.
హ్మ్.
ఉన్నోళ్ళందరూ ఆవుకోలే. ఒకాయన బ్లైండ్.
హ్మ్. హ్మ్.
ఉన్నోళ్ళు ముగ్గురేమో కాలు చెయ్యి అసలు రాలేనోడు, నడలేనోడు ఇంకాడు అన్నం కూడా అందించడం వాడికి.
హ్మ్.
ఎవరో ఒకళ్ళు అందిస్తారు. ఇంకో ఇద్దరేమో కాలు చెయ్యలేదు.
ఓ
హ్మ్.
అంటే పారాలిసిస్
పడు.
హ్మ్.
పడిపోయినాయి. ఇంకా ఆళ్ళకి పని చేయదు.
మరిప్పుడు వాళ్ళకి ఏమైనా హెల్త్ అయితే మెడిసిన్స్ అది?
హెల్త్ అంటే మనం మరి హెల్త్ క్యాంప్ జరుగుతుంటాయి అప్పుడప్పుడు వస్తారు.
హ్మ్. అదే గదా!
మరీ హెల్త్ బాగోలేదనుకుంటే నేను బండి మీద తీసుకెళ్ళిపోతాను.
హాస్పిటల్‌కి
కొంతమంది నడిచేవాళ్ళు ఏంటంటే అలాగ హాస్పిటల్‌కి పోతారు. పెద్ద హాస్పిటల్‌కి పోయి చూపించుకొని వచ్చేస్తారు.
హ్మ్. వచ్చేస్తారు వాళ్ళే. హ్మ్.
పర్లేదు. మరీ బాగోకపోతే నేను బండి మీద తీసుకొని వెళ్ళిపోతాను. ఇంకొకళ్ళని వెనకాల తోడేసుకొని తీసుకెళ్ళిపోతాను.
హ్మ్.
అదే. మాకేంటంటే శాలరీ అని కాదు గానీ, ఏదో చేయాలని ఒక ఆతృత మీద నేను ఓపిక పట్టి చేస్తున్నాను దాన్ని.
అంతే. అందరికీ అలా ఉండదు కదా!
ఆ! అది.
సో
దాని మీద నేను రన్ చేయగలుగుతున్నాను. మా సారయితే చేయకపోతే క్లోజ్ చేసేద్దాం అన్నారు.
హ్మ్. హ్మ్.
నేనే అలా పట్టుబట్టి చూస్తున్నాను దీన్ని. ఏదో చేయాలని.
కానీ మరి మీకు ఇబ్బందవుతది కదండీ సాలరీ అది లేకపోతే.
లేదంటే మాకేంటంటే మా మిసెస్ వేరే వర్క్ చేసుకుంటుంది.
ఓకే.
నేను ఇక్కడ పక్కనే మార్కెట్‌లోనే ఏదో వర్క్ చేసుకుంటూ పక్కనే.
ఓకే.
ఇది నాకు అలా సెట్ అయింది.
ఆ!
లేకపోతే కష్టం చేయలేను.
లేదంటే అంటే ఈ వీళ్ళకి ఇలా డోనర్స్ ఉన్నప్పుడు పర్లేదు.
ఏదో ఆ!
మరి మనము మన ఫ్యామిలీ చూసుకోవాలి కదా!
అవును. ఆయన ఏంటంటే మా సారేమో ఫండ్స్ వస్తాయి. వచ్చినప్పుడు నీ శాలరీ నీకు ఇచ్చేస్తానని చెప్పాడనమాట.
హ్మ్.
ఎప్పుడొచ్చినాను. ఆయన మంచాయనేలెండి.
హ్మ్.
ఇబ్బంది పెట్టడు. ఇచ్చేస్తాడు. కాకపోతే గవర్నమెంట్ సైడు ట్రై చేస్తున్నాడు.
అవును.
మరి గవర్నమెంట్ మరి వచ్చే 1 ఇయరే కదా అయింది.
హ్మ్. అవును.
వస్తది. ఏంటంటే అసెంబ్లీలో కూడా క్వెషన్ రైజ్ అయింది కదా! హోమ్ మినిస్టర్ గారు రైజ్ చేశారు.
హ్మ్.
ఏంటంటే శాలరీలు పెంచాలని.
హ్మ్.
ఎందుకంటే మాకు చాలామంది వచ్చేసి అడుగుతూ ఉంటారు.
హ్మ్.
లేడీసు, జెంట్స్ కూడా. ఇళ్ళల్లోని చూడట్లేదని.
అదేనా ఇప్పుడు ఎక్కువ అవే ఎక్కువైపోతున్నాయి కదా!
హ్మ్. ఇప్పుడు ఎక్కువ కదా!
ఎక్కువయ్యాయి. ఉన్నవాళ్ళు వదిలేస్తున్నారు.
బాగా ఇప్పుడు
మనలాగా మధ్య తరగతి
లేని వాళ్ళు ఉన్నదే తిందామని చెప్పి ఉంటున్నారు.
ఆ! పెట్టేవాళ్ళు కూడా మన మధ్య తరగతి సంబంధించినోళ్ళే వచ్చి పెడతారు తప్ప, ఉన్నవాళ్ళు ఎవరు కూడా అలా అని అందరూ లేరు, కొంతమంది.
ఆ!
ఉన్నవాళ్ళు ఎవరో ఒక 30, 40 క్వెషన్‌లేస్తారు. ఏది ఉండదు.
హ్మ్.
ఎళ్ళిపోతారు. అది. ఏదో మన కష్టం అంటే విలువ తెలిసినోళ్ళే 10 మందికి భోజనం పెట్టాలన్న ఇది మీద.
అంతే. హ్మ్.
స్టూడెంట్స్ కూడా చాలామంది ఇన్‌స్పైర్ అవుతున్నారు. ఎందుకంటే పార్టీలు చేసే కంటే 10 మందికి భోజనం పెట్టుకుంటే ఆళ్ళకి ఒక ఆత్మసంతృప్తి.
హ్మ్. ఇదే బెస్ట్ కదా! ఇప్పుడు చుట్టాలకి పెట్టినా వాళ్ళు మన మీద మాట్లాడుకోవడం తప్ప ఏముండదు.
ఆ! ఇప్పుడు తింటారు, సాటుకెళ్తారు.
పక్కకెళ్ళి మాట్లాడుకుంటారు మన గురించి.
అది ఎలాగుంది, ఇది ఎలాగుంది, మాకు గొప్పగా పెట్టారు అది ఇయి ఉంటాయి.
అంతే.
అలాగే ఏదో 10 మంది పేదోళ్ళకి పెట్టుకుంటే ఆళ్ళు ఆ పేరు చెప్పుకొని తింటారు.
ఆళ్ళ ఆకలి తీరుతది.
ఆళ్ళ ఆకలి తీరుతది. ఈళ్ళు కూడా కొంచెం సంతృప్తి
హ్మ్.
మనస్ఫూర్తిగా.
మనసుకి.
అంతే.
10 మందికి భోజనాలు పెట్టుకున్నాం అని సంతృప్తి.
హ్మ్.
చాలామంది అలాగా ఇన్‌స్పైర్ అవుతున్నారులెండి, పర్వాలేదు ఇప్పుడు జనాలు.
హ్మ్.
ఇయి ఎక్కువవుతున్నాయి. వదిలేసే వాళ్ళు ఎక్కువైపోతున్నారు.
<chuckles> ఇంక అందరూ అదే.
ఏనా ఎక్కువైపోయాయి. ఎక్కడైనా ఇవే ఎక్కువున్నాయి.
అది మేడం. మీరు హైదరాబాద్‌లో ఉంటారా?
ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాం.
హ్మ్.
వచ్చేసాము ఇక్కడికి.
హుహు.
ధర్మసాగరనే ఉంటాం.
హుహు.
బిల్డింగ్ అయితే చూసాను గానీ, అసలు వెంటనే వీళ్ళు చెప్పేంత వరకు narsipatnamలో ఎక్కడ ఎక్కడ అని మార్నింగ్ నుంచి.
హ్మ్. హ్మ్. హుహు. అంటే పిల్లలకి కూడా ఉండేది పక్కనే. ఇప్పుడు క్లోజ్ అయిపోయింది.
ఆ!
లేదిప్పుడు.
అసలు ఎవరినడిగినా ఇక్కడెక్కడుంది oldagehomes అంటున్నారు.
హ్మ్. సరిగ్గా బొడ్డుపల్లోళ్ళకి తెలీదిది.
అదే ఎవ్వరికీ తెలియలేదు.
హ్మ్. ఎందుకంటే ఎక్కడికి ఎళ్ళం గదా!
హ్మ్.
మరి అంత పబ్లిసిటీ లేదు.
అవును. పబ్లిసిటీ ఉంటేనే ఎవరికైనా తెలుస్తది.
హ్మ్. అవును. మేము చెయ్యము.
హ్మ్.
అంతే.
చేసినా వాళ్ళకి పెట్టాలంటే తప్ప, మనం మోటివేట్ చేసి అంటే కష్టం.
ఆ! అది. చేయకూడదు గదా! స్వచ్ఛందంగా ఎవరన్నా వచ్చి పెట్టుకుందాం అనే ఉద్దేశం ఉంటే పెట్టుకుంటారు. అది.
కానీ తెలియాలండి ఇక్కడ ఉంది అని తెలిస్తే ఎవరికైనా.
ఆ! అవునులెండి. తెలిసిందిలెండి. చాలా మందికి తెలిసింది.
హ్మ్.
నాకు వైజాగ్ నుండి కూడా వస్తుంటారు.
హ్మ్.
హ్మ్.
తెలిస్తే ఇప్పుడు ఇలా ఇక్కడ మనకు దగ్గరలో ఉంటే మనం పెడదాము అని చూసేవాళ్ళు కూడా ఉంటారు కదా!
అవును. అవునండి.
తెలియాలి అందరికి. కొన్నాం.
నచ్చిపోయాను.
<chuckles> మరి అది కూడా గోల్డ్ అనుకోని కాదు, గోల్డ్ అనుకోని ఎవరైనా వస్తే
ఉన్నారు. ఉన్నారు.
ఈయనదే క్లీనింగ్
సైడ్ ఉంది.
ఉందా?
ఈయనదేనండి.
ఆ!
ఆహా!
మనోడు తీసేసుకున్నాడు.
క్లీనింగ్ ఈయనే.
అమ్మాయి గారు అబ్బాయి.
తీసుకున్నాడా? ఉన్నారా మీకు?
ఆ!
మరేమో అక్కడ ఎందుకు ఉండలేదు?
లేరు. అమ్మాయి ఉంది విజయవాడలోను.
మరి ఆళ్ళ దగ్గర ఉండాలి కదా! మీరే వచ్చేసారా? లేకపోతే వాళ్ళు వెళ్ళిపోమన్నారా?
ఆ! విజయవాడలో ఉన్నారు.
సరిగ్గా వినపడదండి.
ఆ!
అమ్మాయి ఎన్నాళ్ళు పోషించదు.
ఇది బంగారం అనుకోని ఎవరైనా తీసుకెళ్ళిపోతే?
ఎవరు?
ఎవరైనా?
ఆ పట్టుకోమంటారు, పిచ్చిదాన్ని అంటారు. వాళ్ళు తిరిగి పారిపోతారు.
వినరు కదా! బంగారమే అనుకుంటారప్పుడు.
ఆ సిటీ వాళ్ళు అవి బంగారం పెట్టుకున్నారు. వాళ్ళు చంపేస్తారా? వాళ్ళు వద్దురా వాళ్ళు భయపడి తీసేసి అయితే ఆ అమ్మాయి తీసి నాకు అప్పుడే తీసి.
<laughs> ఆ! బావుంది. హ్మ్.
తిన్నారా?
తిన్నామ్మా.
oldagehomeలో చాలా టైం స్పెండ్ చేసామండి. వాళ్ళు food అది తిన్న తర్వాత కొద్దిసేపు వాళ్ళతో మాట్లాడి అప్పుడైతే biryanis restaurantకి అయితే వచ్చాము. అలాగే మా పిల్లలు కూడా oldagehomeకి తీసుకెళ్ళాను, స్కూల్కి లీవ్ పెట్టు మరి, వాళ్ళకి ఇవన్నీ తెలియాలి కదండి చదువుతో పాటు, అందుకోసమని. అలాగే మళ్ళీ ఒకసారి మా మేనల్లుడికి కేక్ అయితే కట్ చేయించాను. ఇక్కడ చాలా హ్యాపీగా చాలా మంచి టైం స్పెండ్ చేసాము. వీడైతే ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేసేద్దామా అని చూస్తున్నాడు అనమాట. క్యాండిల్ ఆగేంత వరకు కూడా ఉండట్లేదు. అలాగే మా దేవాన్షు మా చిన్నోడు చాలా ఎంజాయ్ చేశాడు, బామ్మర్ది కావాలి అంటూను. కేక్ కటింగ్ తర్వాత మళ్ళీ ఇక్కడ ఫోటో షూట్ అయితే చేస్తున్నాము. ఇక్కడ biryanis restaurantలో ఇలా పార్టీస్ చేసుకోవడానికి ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది. ఇక్కడ నేను ఇంకా కెమెరా కనిపించిన తర్వాత ఆగుతానా, నేను కూడా చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాను, చాలా బాగా వచ్చాయి. కెమెరా అంటేనే ఫొటోస్ బాగుంటాయి కదా. తర్వాత మా తమ్ముడు అయితే రింగ్ తీసుకొచ్చాడు వాళ్ళ అన్న కొడుకు కోసము. రింగ్ అయితే ప్రజెంట్ చేస్తున్నాడు. వాడేమో అసలు ఆ రింగ్ ఉంచుకోవట్లేదు. సరేలేరా నీకు వద్దకపోతే నేను తీసుకుంటానులే, ఎప్పుడు పడేస్తే అప్పుడు అలా అని చెప్పి నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ biryanisలో భీమవరం మిక్స్డ్ బిర్యానీ చాలా బాగుంటుంది, అది ఆర్డర్ చేసాము. అలాగే అపోలో ఫిష్ కూడా ఆర్డర్ చేసాము. అయితే ఇక్కడ మా వదిన నేను అయితే ఈరోజు నాన్ వెజ్ తినము, తను ఎప్పుడూ తిందు, నేనేమో ఈరోజు తినను. అందుకోసమని మేమేమో కాజు పన్నీరు బిర్యానీ ఒకటి, అలాగే మష్రూమ్ మంచూరియా ఒకటి ఆర్డర్ చేసుకుని అయితే తినేసి ఈ birthdayని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. తర్వాత మా మేనల్లుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ అయితే birthdaycelebrations ఉంది, మేమైతే వెళ్ళట్లేదు. నెక్స్ట్ డే నేను వరలక్ష్మి పూజ చేసుకుందాం అనుకుంటున్నాను, సో అందుకోసమని వెళ్ళలేదు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.